మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా మనకి ఏపీ తెలంగాణలో మనకి చూసుకున్నట్లయితే రేపటి నుంచి వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. అంటే సోమవారం నుంచి సో రాష్ట్రంలో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే అల్పపీడన ప్రభావం అయితే ఏపీ తెలంగాణ మీద అయితే పడుతూ ఉందన్నమాట. రాష్ట్రంలో ఏపీలోని తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే ఈసారి రాయలసీమలకు కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట.
మళ్ళీ మంచిది ఎరగొట్టేస్తా.
అటు తెలంగాణలోను అటు రాయలసీమలోను వర్షాలు అయితే పడబోతున్నాయి. అయితే ఉత్తర కోస్తాలో కొంతవరకు ఓ మాదిరిగా చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. కానీ రాయలసీమలో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక తెలంగాణలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సోమవారం నుంచి వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్టు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను నేను. మన ఛానల్ ద్వారా ప్రతిరోజు కూడా వెదర్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఏపీ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రతిరోజు కూడా.